హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను మీకు ఇది జొన్న పిండితోటి మనం దోశ అండి, చాలా పలచగా క్రిస్పీగా వస్తుంది, మీరు ట్రై చేయొచ్చు. నేను ఒక రెండు గరిటెల జొన్న పిండి వేసుకున్నానండి. మీరు ఏ కొలత అయితే ఆ కొలత, ఆ రెండు గరిటెలకి నేను నాలుగు గరిటెలు బియ్యం పిండి వేసుకున్నాను. ఎందుకంటే ఒక గిన్నె జొన్న పిండి అయితే రెండు రెండు గిన్నెలు బియ్యం పిండి వేసుకోవాలండి. దీని కొలత అలాగే వేస్తే క్రిస్పీగా బాగుంటాయి, దోశలు పల్చగా వస్తాయండి, చాలా బాగుంటాయి. చూసారా, నేను రెండు గరిటెలు జొన్న పిండిని నాలుగు గరిటెలు బియ్యం పిండి వేసుకున్నాను. ఇందులో వేసుకొని మనకి బాగా కలిపేసుకోవాలండి. ముందు పిండి అంతా బాగా కలుపుకున్నాక అందులోని మనం జీలకర్ర, టేస్ట్కి తగ్గ సాల్టు వేసుకొని అందులో చిన్న పచ్చిమిరపకాయ ముక్కలు మనం అందులోనే కొద్దిగా చిన్న అర స్పూను పంచదార వేసుకోవాలండి. అందులోనే మనం పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కల్లా కోసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం దోశ పిండికి ఎలా కలుపుకుంటామో పలచగా అలా కలుపుకోవాలి. బాగా కలిపేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఎంత బాగా మెదాయించి కలుపుకుంటే అంత బాగుంటుంది. ఇందులోనే మనకి కొత్తిమీర, కరివేపాకు చిన్న ముక్కల్లా కోసుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నేను అలాగే వేసాను. వేసుకొని మన దోశ బ్యాటర్ పెనం ఉంటాయి కదండి, ఆ పెనం మీద, నాన్ స్టిక్ పెనం మీద ఇలా పల్చగా దోశలా వేసుకొని ఎంతో టేస్ట్గా ఉంటాయి, కరకరలాడతాయి, క్రిస్పీగా ఉంటాయి దోశ. ఇలా కట్టేసుకొని నూనె చుట్టూరు వేసుకోవాలండి. కాలాలి బాగానే. ముందు పెనం ఎప్పుడు బాగా కాలేక అప్పుడు మనం దోశ వేసుకోవాలండి. దీంట్లోకి టమాటా చట్నీ చాలా బాగుంటుందండి, అది చేశాను నేను. చూసారా, అట్టు కాలేక అప్పుడు తిరగేయాలండి. అట్టు కాలకుండా మనం ముందు తిరగేయకూడదు. అట్టు కాలేక ఇలా తిరగేసి చూసారా ఎంత బాగా వచ్చిందో దోశ. మీరు ట్రై చేయండి. దీంట్లోకి మనం చూసే ఉల్లిపాయతోటి ఇలాగా మనం నూనెలో నూనెతో పాముకుంటే, నూనె ఒక చుక్క వేసుకొని ఉల్లిపాయతో అలా పాముకుంటే మనకు నూనె ఎక్కువ పట్టదండి. ముందు దోశ బాగా తిరుగుతుంది, బాగా క్రిస్పీగా కూడా కాలుతుంది ఉల్లిపాయతో పాముతే.
చూసారా ఎంత బాగున్నాయి దోశలు. దీంట్లోకి మనం టమాటా చట్నీ కూడా రెడీ చేసుకోవచ్చు. నేను రెండు టమాటా పళ్ళు పెద్ద పళ్ళు తీసుకొని అందులో మూడు పచ్చిమిరపకాయలు, రెండు కాశ్మీరీ చిల్లీ ఎండుమిర్చి వేసుకొని ఉడకబెట్టేసుకున్నానండి. నీళ్ళు వేసుకొని అవి ఉడకబెట్టేసుకొని చల్లారి పెట్టేసుకొని ఇలా చల్లారనిచ్చి చల్లారనిచ్చాక మనం మిక్సీ పట్టాలండి. ఇందులో బాగా చల్లారిపోయాక మనకి మిక్సీలో ఇలా మిక్సీలో వేసుకొని మనం ఆల్రెడీ ప మనం కారం పచ్చిమిరపకాయలు ఎండుమిర్చి ఉంది కాబట్టి మనకి అందులో తగిన ఉప్పు, కొద్దిగా చింతపండు, రెండు స్పూన్లు పంచదార వేసుకొని మిక్సీ చేసుకోవడమేనండి.
వేసుకో.
ఈ ఉడకబెట్టిన నీళ్ళు కూడా అందులో వేసుకొని మిక్సీ చేసుకోవడమే. మిక్సీ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని తాలింపు పెట్టుకోవాలి, తడక పెట్టుకోవాలండి. దానికి కావాల్సింది మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఒక ఎండుమిర్చి. కరివేపాకు టేస్ట్ వస్తుంది కదండి, అది మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు తాలింపు పెట్టేసుకొని మీరు దోశ జావర్ దోశలోకి నంచుకొని తింటే ఉంటుందండి. ఆ క్రిస్పీ దోశ ఈ చట్నీ నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.